Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీకు శుభములు కలుగునుగాక. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. కీర్తన నలభై రెండు పదకొండవ వచనం. నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, ఆయనే నా దేవుడు, నేనింకనూ ఆయన్ను స్తుతించెదను. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. నా ప్రాణమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన మేలులలో దేనిని మరువకుము. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుని నామమును స్తుతించుట మంచిది. స్తుతి చేయుట శోభస్కరము, అది ఒప్పిదము. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. యెహోవా గొప్పవాడు, కీర్తనీయుడని యెహోవాను ఘనపరచుడి. ఆయన నామానికి తగిన మహిమను చెల్లించుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. God is good and his mercy endureth for ever. అనుదినము ఆయనకి నూతనంగా మన ఎడల వాత్సల్యత కలుగుచున్నది. నీవెంతైనా నమ్మదగిన దేవుడు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలముందు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. కొండల వైపు నా కన్నులెత్తుచున్నాను, ఎక్కడి నుండి నాకు సహాయము కలుగును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. యెహోవా నా బలమా, నా కొండ, నా కోట, నా రక్షణ శృంగము, నా ఆశ్రయదుర్గము, నా ఎత్తైన చోటు, నా శైలమా, నా బలమా, యెహోవా నా జ్ఞానమా, యెహోవా నా దాగుచోటు, నా ఆశ్రయపురమా, నా ఊహల ఊటలన్నీ నీలోనే ఉన్నవి కదా ప్రభా. దేవుడు నాకు ఎత్తైన దుర్గము, నా ప్రాణమునకు సేద తీర్చువాడు. నీలోనే నా జీవము నీలో ఉన్నది ప్రభా. నా ఊహలన్నీ నీ గురించే, నా ఆస్తి నీవే ప్రభా. యెహోవా ఏమని వర్ణించగలను? వెల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధత బట్టి నీవు మహనీయుడు, స్తుతి కీర్తనలు బట్టి నీవు యోగ్యుడు. Praise the Lord. ప్రియమైన దేవుని జనాంగమా, కీర్తనాకారులు భక్తులు ప్రభుని ఈ విధంగా స్తుతించారు, ప్రభుని ఘనపరిచారు, ప్రభుని మహిమపరిచారు. ప్రభులోనే వారి సమస్తం ఉన్నదని, వారి ఆశలు వారి నిరీక్షణ ప్రభులోనే అని ఒప్పుకున్నారు. అవును, ఈరోజు మనమేం క్రొత్త కాదు, మనం కూడా వారిలాగానే ఉన్నాం, వారు మనలాగానే ఉన్నారు. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం అభద్రతా భావంతో, భయముతో, చింతతో, భవిష్యత్తును గుర్చిన చింతతో, అనారోగ్యాలను గుర్చిన భయంతో మనం బ్రతుకుతూ ఉన్నాం.
రేపేమి సంభవించును అని భయం మనకుంది. ఏమి తిందుమో, ఏం త్రాగుదుమో అని మన భయాలు మనకున్నాయి. అయితే మన ఈ లోకంలో ఎలా బ్రతకాలి? దేవుని వాక్యంలో దేవుడు సెలవిచ్చాడు, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. మన జీవితంలో మనము కృంగిపోతూ ఉంటాం చాలాసార్లు. ఒక్కొక్కసారి మనం ఆందోళన చెందుతూ ఉంటాం. భక్తుడు అంటున్నాడు, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. Hope in God. అన్నిటికంటే గొప్పదేంటో తెలుసా? నిరీక్షణ. నిరీక్షణ, నిరీక్షణ కలిగి ఉండాలి మనం. You should have hope. Abraham నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి ఉన్నాడు. He hoped against hope. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి దేవుని యందు విశ్వాసముంచాడు. దేవుడు వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చడానికి నమ్మదగిన వానిగా ఎంచుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో కలవరాల, తొందరపాట్ల, శ్రమ, దుఃఖమ, భయము, ఆందోళన, పిరికితనము, వీటన్నిటిలో నీవు భయపడనక్కర్లేదు. నీవు ఆందోళన చెందనవసరం లేదు. నీ ప్రభు నీకు తోడుగా ఉండే దేవుడు. నీ దేవుడు నీకు ఎత్తైన కోటగా ఉండే దేవుడు. నీ దేవుడు నీకు రక్షణ శృంగంగా ఉండే దేవుడు. నీ దేవుడు నీకు సహాయకుడు. నీ దేవుడు నిన్ను విడువని దేవుడు. నీ దేవుడు వాగ్దానం చేసి నెరవేర్చేవాడు. సమీపంగా ఉండే దేవుడు ఆయన. తను మొరపెట్టు వారికి, నిజముగా తనకు మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉండే దేవుడు. ఆయన ఆదరణకర్త అయిన దేవుడు. పౌలు అంటాడు, ప్రేమయు విశ్వాసమును నిరీక్షణయు ఈ మూడును ముఖ్యమైనవి. అయితే వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. ప్రేమ, విశ్వాసం, నిరీక్షణ. నీవు దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు నీకు నిరీక్షణ పుడుతుంది. దేవుని యందు ఏ విధంగా విశ్వాసం కలిగి ఉంటావు? దేవుని ప్రేమ యందు విశ్వాసం కలిగి ఉంటాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయన్ను అనుగ్రహించెను. You see the love of God in the cross of Calvary. Calvary సిలువలో దేవుని ప్రేమ కనబడుతుంది. అచంచలమైన ఆయన ప్రేమ, అగాధ జలములు ఆర్పజాలని ఆయన ప్రేమ, ఆకాశమంత ఎత్తైన ఆయన ప్రేమ, స్నేహితుల కొరకు ప్రాణం పెట్టు వానికంటే గొప్ప ప్రేమ ఇంకా ఎక్కడ లేని ప్రేమ యేసు ప్రేమ. బదులాశించని ప్రేమ, ప్రాణం పెట్టునంతగా ప్రాణం పెట్టిన ప్రేమ, తన ప్రాణమును దారపోశాడు ఇష్టపూర్వకంగా. ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. దేవుని బిడ్డ, ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నీ జీవితంలో ఎప్పుడు నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాల్సిన మాట ఏంటో తెలుసా? నీ జీవితంలో రాక్ బాటంకు వెళ్ళినా దేవుడు నన్ను ప్రేమిస్తా ఉన్నాడు. చిన్న కుమారుడు తండ్రి ప్రేమను ఎరిగిన వాడిగా తిరిగి వచ్చాడు. పేతురు ప్రభు ప్రేమను ఎరిగి తను ప్రభును తృణీకరించిన తర్వాత తను పశ్చాత్తాపం పొంది ఏడ్చి మారు మనసు పొందాడు. తనతో ప్రభువుని కలుసుకున్నాడు. ప్రభు తనను క్షమించి తనను గొప్ప అపోస్తుడిగా మార్చాడు. దేవుని ప్రేమ యందు నీ విశ్వాసం ఉంచు. మన ఎడల దేవునికి కలిగిన ప్రేమను మనం ఎరిగిన వారై ఉండి ఆ ప్రేమ యందు మనం విశ్వాసం ఉంచి ఉన్నాం. దేవుని ప్రేమ, దేవుని ప్రేమ నుంచి మనల్ని ఎడబాటు చేయనిది ఏదీ లేదని పౌలు అంటున్నాడు. ఈ లోకంలో శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు, ఇరుకులు, ఇవన్నీ అశాశ్వతమైనవి. ఇవి మనల్ని మృంగివేయాలని చూస్తే గానీ అవి మనల్ని మృంగివేయలేదు. ఎందుకంటే దేవుని ప్రేమ నీ హృదయంలో పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరించబడింది. దేవుని ప్రేమ నిన్ను ప్రేరేపిస్తుంది ఈ లోకంలో దేవుని కొరకు శ్రమలను తట్టుకుని బ్రతకటానికి, కష్టాలు తట్టుకుని బ్రతకటానికి, నిరీక్షణ కలిగి ఉండటానికి, విశ్వాసం కలిగి ఉండటానికి నీకు తోడ్పడేది ఏంటో తెలుసా? దేవుని ప్రేమ. పరిశుద్ధాత్మ ద్వారా అనుదినము ఈ ప్రేమను దేవుడు నీ హృదయంలో క్రొత్తగా పుట్టిస్తూ ఉంటాడు. మనం పొందబో మహిమ ఎదుట ఇప్పుడు పొందుచున్న శ్రమలు ఎన్నదగినవి కాదు. అందుకే బాహ్యమైన వాటిని మేము చూడక మేము దేవుని చూస్తా ఉన్నాం. నిత్యమైన వాటిని మేము చూస్తా ఉన్నాం. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అదృశ్యమైన దేవుని చూస్తూ ఉన్నానన్నాడు పౌలు. మోషే అదృశ్యమైన వాణ్ణి చూచుచు విశ్వాసము గలవాడై రాజాజ్ఞకు భయపడక ఐగుప్తుని విడిచి వెళ్ళిపోయాడు. అదృశ్యమైన వాణ్ణి చూస్తాం విశ్వాసంతో, అప్పుడు మనకి నిరీక్షణ కలుగుతుంది. దేవుని బిడ్డ, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, ఆయనే నా దేవుడు, నేను ఇంకనూ ఆయన స్తుతించెదను. దేవుని యందు నీకు నిరీక్షణ ఎలా వస్తుందంటే విశ్వాసం ఉంటే నిరీక్షణ వస్తుంది. విశ్వాసం ఎలా వస్తుందంటే దేవుని మాట వినటం వలన వస్తుంది. దేవుని మాటను ఎలా వింటావు అంటే దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని కంఠస్థం చేయాలి, దేవుని వాక్యాన్ని నీ హృదయంలో భద్రం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని నీ హృదయంలో భద్రం చేసుకున్న దాన్ని ప్రతి ఉదయం నువ్వు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. Preach the gospel to yourself. దేవుని వాక్యాన్ని నీకు నువ్వే బోధించుకో ప్రతి ఉదయకాల సమయంలో. నూట ఐదో కీర్తన ఐదో వచనంలో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన దాసుడైన అబ్రహాము వంశస్థులారా, ఆయన ఏర్పరచుకున్న యాకోబు వంశము వారులారా, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి, ఆయన చేసిన సూచక క్రియలను, ఆయన నోటి తీర్పులను జ్ఞాపకము చేసుకొనుడి. దేవుని ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలి.
దేవుని సూచక్రియలు జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు చేసిన తప్పు ఏంటంటే, అరణ్యంలో వాళ్ళు పడిపోవటానికి కారణం ఏంటంటే, వారు బలహీనలవటానికి కారణం ఏంటంటే, ఐగుప్తులో దేవుడు వారికి చేసిన సూచక్రియలను, హాము క్షేత్రముందు ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలని వారు త్వరగా మర్చిపోయారు. మహోన్నతుడైన దేవుడు వారికి ఆశ్రయమని వారు జ్ఞాపకం ఉంచుకొనలేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడి అన్నాడు.